ఈరోజు సింగరేణి RG1 division పరిధి గోదావరి గెస్ట్ హౌస్ లో పనిచేస్తూ ప్రమాదంలో మరణించిన చక్రి అనే కాంట్రాక్టర్ కార్మికుని సంస్కరణ సభ జరిగింది. ముందుగా చక్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. కార్యక్రమంలో పాల్గొన్న కార్మిక సంఘాల నేతలు, ఏఐటీయూసీ నాయకులు ఎంఏ గౌస్, టీయూసీఐ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు Tokala Ramesh, all contract workers union convener Senigala Srinivas పాల్గొన్నారు. తదుపరి వారు మాట్లాడారు.
సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు మన సింగరేణి యాజమాన్యమే హెచ్డిఎఫ్సి బ్యాంకులలో ఖాతాలను ఓపెన్ చేసి ఆ హెచ్డిఎఫ్సి బ్యాంకు వాళ్ళు నిర్ణయించిన ప్రకారంగా 40 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి యాక్సిడెంటల్గా చనిపోతే లేదా అకారణంగా చనిపోయినా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మన సింగరేణి డైరెక్టర్ గారు బలరాం నాయక్ గారు తెలియజేసిన గౌరవ పెద్దలు. అదేవిధంగా చక్రి అని ఆయన మన గెస్ట్ హౌస్లో మనతోటి పాటు సహజీవనం చేస్తూ ఉద్యోగం చేసినటువంటి ఉద్యోగి, కాంట్రాక్ట్ కార్మికుడు ఇవాళ అకారణంగా యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల జరిగినటువంటి దానికి మనం కాంట్రాక్ట్ కార్మికులుగా చింతిస్తూ అయినా కూడా హెచ్డిఎఫ్సి సంబంధించినటువంటి సంక్షేమం అమలు చేయాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, మనలో ఎవరైనా దూరమైనప్పుడు కానీ, మన కాంట్రాక్ట్ కార్మికుల్లో ఎవరైనా బాధలకు గురైనప్పుడు మనం అంతా అండగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఆ కుటుంబానికి భరోసానివ్వాలి, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా కూడా కొంత మనం ఆ కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా ఆదుకునే విధంగా కూడా మనం సహకరించాలి. మేము ఇటీవలనే కంపెనీకి కూడా ఒక అప్పీల్ చేసినాం. ఏదైనా కార్మికుడు చనిపోయినప్పుడు మనిషికి 10 రూపాయలు 20 రూపాయలు సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరి నుంచి రికవర్ చేసి ఆ కుటుంబానికి అందించి ఆ విధంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలనేసి మేము ఇది ఇటీవలనే కంపెనీకి కూడా అప్పీల్ చేసినాం. అది ఇంకా సమయం పడుతుంది. అదేవిధంగా ఇటీవల మన హెచ్డిఎఫ్సి ఖాతాలు కూడా మన గెస్ట్ హౌస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరం కూడా తీసినాం. కంపెనీతో హెచ్డిఎఫ్సి బ్యాంకు చేసుకున్నటువంటి ఒప్పందాన్ని అమలు చేసే విధంగా కూడా ప్రయత్నం చేద్దాం అందరం కలిసి. దానికి కూడా అందరం కూడా సహకరించుకుందాం. ఏదేమైనా చక్రీ మరణం అతి చిన్న వయసులో ప్రమాదానికి గురై చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి తీవ్ర సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.